అరే మున్నా, ఎవరో వచ్చినట్టున్నారు చూడు.
వస్తున్నా వస్తున్నా, తలుపులు ఎరగొట్టేస్తారా ఏంటి? ఎవడీడు ఏదో గ్రహాంతరవాసి కప్పలా ఉన్నాడే. సార్ ఎవరు కావాలండి మీకు?
ఎవడీడే ఎలాగో విచిత్రంగా ఉన్నాడే. బాబు, మీ ఇంట్లో సూర్యనారాయణ ఉన్నాడేటి?
అయ్యి పెద్ద ఆయన, సరిగ్గా మాట్లాడడం నేర్చుకో. మా నాన్నగారి పేరు సుండి నారాయణ కాదు, సూర్యనారాయణ.
సర్లేరా బాబా, వెళ్ళి మీ బాబుని పిలు, అర్జెంటుగా మాట్లాడాలి నేనే.
అమ్మో, ఈడెవడో మా నాన్నకు అప్పించినట్టున్నాడు. ఈడి స్పీడ్ చూస్తుంటే మా నాన్న కుమ్మేస్తాడేమో. నాయనో. అంకుల్ గారండి, మా నాన్నగారు ఇప్పుడే బయటికి వెళ్ళిపోయారండి. ఒక వారం రోజుల దాకా ఇంటికి రారండి.
రాయి బొడ్డోడా, నా దగ్గర వేసాలు వేసావు అనుకో టెంకి పగిలిపోద్ది. అరే నేను అప్పులోని కాదురా బాబు, మీ నాన్న ఫ్రెండని, ఓసారి పిల్లరా. ఒరే ప్రసాదు, ఏంట్రా మా వాడితో గొడవ పడుతున్నావు, ముందు ఇంట్లోకి రా. <laughs> ఏం కొడుకుని కన్నావురా సూడిగా, <laughs> ఈ నిన్నే మించిపోయాడురా. నోరు రిపితే అన్ని అబద్ధాలే, బాగా ట్రైనింగ్ ఇచ్చేవాడికి. సర్లేరా, వాడి గురించి వదిలే, ముందు విషయం చెప్పు, ఏదో అర్జెంటుగా మాట్లాడాలన్నావు ఏంటి? ఏం లేదురా సూడిగా, కార్తీక మాసం వచ్చింది కదా, మన కాలనీ వాళ్ళందరూ వనభోజనాలకు వెళ్దాం వనభోజనాలకు వెళ్దాం తెగ ఆల్రెడేస్తున్నారా, దానికోసం డిస్కషన్ చేద్దామని వచ్చాను. అమ్మో, వనభోజనాలా అంటే ఇప్పుడు ఇటు 1000 2000 బాధేస్తారనమాట. ఎలాగోలా తప్పించుకోలేదు చెప్పిడికి. ఏంట్రా నీలే నువ్వే గొడుక్కుంటున్నావు, ఏంటి సంగతి? మనిషికి 2000 అనుకుంటున్నావు, నువ్వేమంటావు చెప్పా.
<laughs> అవదమ్మా, అది జన్మకు జరగదు. 2000 రూపాయలంటే ఈ పాటికి మా నాన్న కోమలోకి వెళ్ళిపోయి ఉంటాడు.
ఏంట్రా బాబా అలా కొయ్యలో నిలబడిపోయా? నాకు అర్థమైందిరా నీ బాధ, డబ్బులు ఎలా కట్టాలనే కదా. అరే నీ ఫ్యామిలీకి ఫ్రీరా, కావాలితే మొత్తం అరేంజ్మెంట్లు అన్నీ నువ్వే చెయ్యాలా, నాకు కొంచెం పని ఉందిరా బాబా. ఏంటి ఫ్రీనా? ఆ ముక్క ముందు చెప్పాలరా మాలోకం. అరే మొన్న పెన్ను పేపర్ తీసుకురా. అరే చెప్పరా, ఎక్కడికి వెళ్దాం, ఏ ఊరు, ఏంటి విశేషాలు చెప్పు. అరే సూడిగా, మన కాలనీ వాళ్ళందరూ పాపకొండలు వెళ్దాం పాపకొండలు వెళ్దాం తగ్గెంటున్నారా, కానీ ఖర్చు ఎక్కువైపోద్దామని ఆలోచిస్తున్నాను రా.
నాన్నగారండి, ఎంతోడు దానికి అక్కడ దాకా వెళ్ళడం ఎందుకండి, పక్కనే అరకు వ్యాలీ ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోతాం. అసలే సీజను, తక్కువ బడ్జెట్లో కూడా అయిపోద్ది మనకి.
పర్లేదురా సూడి, నువ్వు కొడుకు బుర్ర ఉంది, బాగానే ఆలోచిస్తున్నాడు. <laughs> అరే ఖర్చు ఎంత అవుతుందో ఎగ్గేటి చెప్పు, నేను వెళ్ళి డబ్బులు పట్టుకొస్తాను.
The next morning.
<laughs> అరే మొన్న అందరూ అరకు ఓకే చేస్తారా, 70,000 రూపాయలు డబ్బులు కూడా ఇచ్చారు. ఒరే ప్రతి రూపాయి లెక్క చెప్పాలి మనం, చాలా జాగ్రత్తగా ఉండాలి రోయ్.
ఆహా, మరి ఇంకేం నాన్నగారు, ఓ 30,000 నొక్కేయండి, సరదాగా పని ఉంటాయి ఖర్చులకి.
నోర్మి అడ్డగాడిద్దా, ఒరే అలాంటి పనులు గట్టా చేయకూడదు, మళ్ళీ మన వంశానికి చెడ్డ పేరు వస్తుంది.
అబ్బాబ్బాబ్బా, ఏమి యాక్ట్ చేస్తున్నాడండి ఈయన. నాకు ఎక్కడ తెలిస్తే కమిషన్ అవ్వాలి వస్తుందని ఇలా ప్లేట్ మార్చాడు.
సర్లేరా, ఇవన్నీ పక్కన పెట్టి కానీ ముందు మనం అక్కడికి వెళ్ళడానికి మంచి వ్యాన్ ఒకటి బుక్ చేయాలరా. అలానే మంచి వంట మనిషిని కూడా పురమాయించాలి. ఇంకా కార్డ్స్ అని, ఆ జల్దీఫై బుక్స్ అని, అబ్బో చాలా పని ఉందిరా మనకి.
వ్యాన్ అంటే ఏ కుక్కల బండిలో సెట్ చేసి ఉంటాడు ఈ పాటికి. ఇంకా వంట మనిషి అంటారా, ఎలాగో మా అమ్మ ఉంది కదా, పాపం బలైపోద్ది. బాగానే సెట్ చేసుకున్నాడు అంతాని.
కాలనీ వాళ్ళందరూ వచ్చేసినట్టేనా? అరే బాబు, ఆ వాటర్ క్యాన్లు అయ్యి కొద్దిగా వ్యాన్లో ఎక్కించండి రా, టైం అయిపోతుంది అవతల. అరే సూడిగా, ఏట్రా వ్యాన్ ఎలాగుంది? ఒరే ఇది అరకు దాకా తీసుకెళ్తుంది మనల్ని.
అరకు వరకా? పెద్ద కోరికే, నాకు తెలిసి ఈ సందు చివరి దాకా వెళ్తుందో లేదో.
ఎంత మాట అన్నావురా ప్రసాదు, ఆ వ్యాన్ చూడడానికి అలాగే ఉంటదిరా. నా పెళ్ళికి కూడా ఇదే వ్యాన్ బుక్ చేస్తాం మేము. పంచకళ్యాణిలా పరిగెడుతుందిరా. నాకు నమ్మకం లేదు దొరా, నాకు మటుకు ఇది శవాలు మోసుకెళ్ళి వ్యాన్లా కనిపిస్తుందిరా.
అంకుల్ చాలా క్యూట్ బాయ్, అందుకే చాలా లేట్గా కనిపెట్టాడు. హాయ్ రే మామ, ఏంట్రా ఇంకా ఇలాగే ఉన్నారు అందరూ? ఏంటి ఎవరు రెడీ అవ్వలేదా? మామ ఏమైందిరా, కాలనీలో ఎవరైనా చచ్చిపోయారా? మార్చరీ వ్యాన్ వచ్చింది ఇక్కడికి. అవును మామ, ఈ వ్యాన్ నీకోసం వచ్చింది, వెళ్ళి లోపలికి వెళ్ళి పడుకో, మొత్తం ఊరంతా తిప్పుతుంది. నీ అబ్బా ఎంత మంచి డీలక్స్ వ్యాన్ తీసుకొస్తే మార్చరీ వ్యాన్ అంటావా మరి? ఛీ, మీ అబ్బా మీ బుద్ధి మటుకు మార్చుకోర్రా మీరు, అందుకేరా మీ ఇంటి పేరు లేకే అని పెట్టారు. ఒరే మిమ్మల్ని కాదురా, మీకు ఈ పత్తనం ఇచ్చారు చూడు, ఆయన్ని తన్నాలరా.
బాబు లిస్టులో అందరూ వచ్చారు, ఇక పద పద, రైట్ రైట్. ఏం భయపడకండి, 2 నిమిషాలు స్టార్ట్ అయిపోద్ది. నేను హామీ, కంగారు పడకండి, కూర్చోండి కూర్చోండి. సార్ బండి కదలటం లేదు సార్, ఎవరో దిష్టి తీసి నిమ్మకాయ టైర్ కింద పెట్టారు సార్, కొంచెం తీసేయండి సార్, లేకపోతే బండి కదలదు.
అరే మామ ఏంట్రా ఈ వ్యాన్ ఆఫ్టర్ ఒక నిమ్మకాయ ఎక్కడం లేదు, ఇంకా ఆ అరకు ఘాటీ లేదు ఎక్కుతుందిరా ఇది. ఏహే ఇదేదో ఆయన్నే అడగచ్చు కదా, నన్నెందుకు దొబ్బుతున్నావు? అరే నాకు తెలిసి మన అదృష్టం బాగుంటే అరకు వరకు వెళ్తాంరా, లేదనుకో.
ఆహా, మరి అదృష్టం బాగోపోతే? <laughs> లేదంటే ఇంకేముంది, అనుభవాలు పంచుకుంటావురా. ఇవే కదరా రేపు పొద్దున మనకి తీపి గుర్తులు. <laughs> నాకు డౌటే మామ, ఈ ట్రిప్ అయ్యేటప్పటికి ఎంతమంది ఫోటోలకు దండ పడిపోద్దో ఏంటో.
ఏరా ఆనందం, మన కూల్ డ్రింక్లు అదే హాట్ డ్రింక్లు రెడీ చేసావా? ఎవరికి తెలియకుండా దాయిరాయ్. మాయా అన్నీ రెడీ చేసిండ్రా, నువ్వేం కంగారు పడకు. అరకు ఘాటి అగ్గనే ఫుల్ మొదలెడేద్దాం. సరేరా బాబు, కొంచెం జాగ్రత్తగా దాయి. ఆ సూడిగాడికి తెలిసిందనుకో ఇలాంటి వాడికి అసలే నచ్చు, మొత్తం రాద్దంతం చేసి పెద్ద పెంట చేసేస్తాడు. సార్ అరకు ఘాటి స్టార్ట్ అవుతుంది, అందరు కిటికీలను చూడండి, బోర్డు కోతులు కనబడతాయి. అరే మొన్న కొంచెం జాగ్రత్తగా ఉండరా బాబు, ఊరు నిండా కోతులే ఉన్నాయి ఇక్కడ. అవి కానీ నేను చూసాయనుకో నిన్ను కూడా ఎత్తుకెళ్ళిపోతాయి, ఎందుకంటే నువ్వు కూడా అట్లాగే ఉన్నావు కదా.
ఏం పర్లేదు అంకుల్ గారండి, ఈ కోతులకి కొండ ముచ్చులంటే చాలా భయం అంట. మీరు ఎలాగో బస్సులో ఉన్నారు కదా, అవి ఇక్కడికి రావలేండి. <laughs> మామ భలే ఇచ్చేవరా అరగుండి గాడికి, దెబ్బకి మొహం మసాలా దోశ అయిపోయింది, లేకపోతే మనల్ని కోత అంటాడా? <laughs> మరి ఏమనుకున్నావు మావా, మొన్నానా మజాకా? అరే మామ, ఏదో వాసన వస్తుందిరా. ఈ వాసన ఎప్పుడో ఎక్కడో చూసినట్టు అనిపిస్తుందిరా నాకు. ఒరే తెంగరోడా, ఎక్కడో ఎప్పుడో చూడటం ఏంట్రా? వెనకాల ఆ ప్రసాద్ అంకులు ఆడి బ్యాచ్ మందు పార్టీ మొదలెట్టారా, ఫుల్ గానా భజన. అమ్మడి అమ్మ, అందుకేనా ఈ అరగుండుగాడు ఇందాక నుంచి కాలుగాని పిల్ల వెనక్కి ముందుకి తెగ తిరుగుతున్నాడు. అరే మామ, వాళ్ళు చూస్తుంటే నాకు నాలుక లాగేస్తుందిరా. వెళ్ళి ఓ రెండు పెగ్గలు అడుగుదామేంటి మామా? అమ్మో వద్దు మామ వద్దు, మా నాన్నగారిని తెలిసిందనుకో ఇదిగో ఈ టైర్ కింద పెట్టి నిమ్మకాయలు తొక్కించాడు తొక్కించేస్తాడు.
సార్ చలికి ఇంజిన్ బిగుసుకుపోయింది సార్, బండి స్టార్ట్ అవ్వట్లేదు, కొంచెం కిందకి దిగి తొయ్యండి. అరే దద్దోజనం, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు? నేను చెప్తాలే, అసలే వాళ్ళు భయపడిపోయి ఉన్నారు. బాబు అందరూ కిందకి దిగి తలో చెయ్య వేసి నెట్టండి బాబు, స్టార్ట్ అయిపోద్ది. ఏంటి ప్రసాద్ అన్న, బండి అస్తమాటికి ఆగిపోతుంది, దీనికి కూడా మళ్ళా కొంచెం కూల్ డ్రింక్ పడదామా ఏంటి? రా సూర్గా, ఏర్రా మాట్లాడుతున్నావు? రా, మనం వ్యాన్ తీసుకెళ్తావా, వ్యాన్ మనల్ని తీసుకెళ్తా? ఏర్రా ఇదే? అరే ప్రసాద్, బుర్రా బుద్ధి లేదు, చిన్నపిల్లలు ఉన్నారు పక్కన, చూసుకుని కొంచెం మాట్లాడు. ఏట్రా నీ కొడుకు చిన్నపిల్లడా? ఆడి పెద్ద మనిషి అయి చాలా రోజులు అయిపోయిందిరా బాబా.
అరే మామ, ఇది మరీ బాగుందిరా, వీళ్ళు ముగ్గురు తనుకుని మధ్యలో నా మీద పడ్డారేంట్రా?
అరే సూర్య, నీ కొడుకు తెల్లార పాల ప్యాకెట్ వచ్చి అక్కడ ఉన్న ఆంటీల్ని గొంటలను గెలుపుతూ ఉంటాడు రా.
అరే ఓ సూరిగా, నీ కొడుకు ఆ మిడిగుడ్లోడు మన వైన్ షాప్ దగ్గర 10 రూపాయలు అడుక్కుంటున్నారా వచ్చిపోయే వాళ్ళని. లేకి నా కొడుకులే.
నాన్నగారండి ఏదో 10 రూపాయలు తక్కువయ్యి అడిగే ఉండి అడ్జస్ట్మెంట్. అమ్మా నాన్నగారండి అందరి ముందు కొట్టకండి పరుగు పోద్ది. అమ్మా అయ్యా నాన్నగారండి ఇంకెప్పుడు చేయవండి. అమ్మా అమ్మా.